కొట్టండి.
ఏంది సెల్లు పట్టుకోవద్దన్నదా? ఎవరన్నారు?
తాత.
తాత అన్నాడా? అమ్మమ్మ ఏమన్నది?
ఎమ్మెల్యే అత్తల కొట్టిన తాత.
ఎవరిని కొట్టిండు తాత?
నన్ను కొట్టేస్తున్నాడు ఇప్పుడు.
నిన్ను కోసేస్తా అన్నాడా? ఎందుకు? ఎందుకు?
నువ్వు వచ్చే చెప్పుతాను.
నేను వస్తే చెప్తాడా? అమ్మమ్మ ఏమనలే మరి నిన్నంటే?
ఏమన్నా?
అమ్మమ్మ బెదిరియలే తాతని?
పచ్చింది.
బెదిరించిందా? మళ్ళీ ఎందుకు ఉండాలి నువ్వు తొందరగా వచ్చినావు అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి? ఎందుకు వచ్చేసినావు?
ఎందుకంటే పప్పు తినాలి. పప్పులు.
పప్పులు ఇచ్చిందా అమ్మమ్మ?
వచ్చింది.
తిన్నావా?
తిన్నా.
ఎవరు వచ్చిర్రు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
ఏమనాలి?
ఎవరు ఆంటీ వచ్చింది అన్నావుగా?
నేలాటాను.
వేరే ఆంటీయా?
నేల.
వేరే ఆంటీ వచ్చిందని నువ్వు వచ్చేసినావా? అందుకే ఆడుకోలేవా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో? ఎందుకు ఆంటీ ఉంటే నీకేమవుతుంది? నువ్వు ఆడుకోవచ్చు కదా.
నాకు ఆంటీ ఊకుకే కొట్టేస్తుంది.
ఆంటీ ఊకుకే
కొట్టేస్తుంది.
ఆ?
కొట్టేస్తుంది.
నిన్ను కోసేస్తుందా? అబద్ధాలు ఆడుతున్నావా నువ్వు? అమ్మమ్మ అనలేదా ఉండమని?
నాకు అమ్మమ్మ నచ్చలే.
ఎందుకు?
నాకు అలానే మీటుకొచ్చని.
ఆ?
మీకొచ్చని మలాలే.
అర్థం కాదేంటి?
మీటికి వచ్చింది అలాలే.
మీ ఇంటికే వస్తుందా?
అలాలే మీటికి వచ్చింది అలాలే.
అలాలే అంటే?
మీటికి వచ్చే అలాలే.
నాకు అర్థమైతలే నాని.
అమ్మ పానుకు తిట్టియా తాకులం.
బొనకుర్తి శ్రీయాంశ నువ్వా? ఆ? నువ్వు బొనకుర్తి శ్రీయాంశవా? What is your name?
నేను
నువ్వేమంటావు? What is your name అంటే ఏమనాలి? ఏమనాలి చెప్పు.
నేనేమనాలి?
ఏమంటావు చెప్పు.
మేమేచి. మేమేమి పనుగొట్టి.
వెరీ గుడ్ బంగారం, వచ్చేసింది. Very good. ఇవాళకి ఇది చాలు, మళ్ళీ రేపు ఇంకొకటి నేర్చుకోవాలి. ఇది మర్చిపోకుండా ఉండాలి నువ్వు.
మర్చిపోతా.
మర్చిపోవద్దు. చిట్టి చిలకమ్మ చెప్పు.
జానీ అప్ప నువ్వు ఇట్టి అమ్మ జానీ జానీ.
చెప్పు. Johnny Johnny.
Johnny Johnny ఊటి no papa.
Eating sugar.
Eating sugar no papa.
Telling lies no papa. Open your mouth. Very good. చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిక్కమ్మ అమ్మతో కొట్టిన పన్ను తెచ్చినవా?
తోటకెళ్ళావా?
తోటకెళ్ళావా? పన్ను తెచ్చావా? అమ్మ కొట్టిన
గూట్లో పెట్టావా?
పూట పట్టావా? కుటుంబ.
Very good. చిట్టి చిట్టి మిరియాలు చెప్పు.
చిట్టి మిరియాలు చిట్టరాలు.
చెట్టు కింద పోసి.
చెట్టు కింద పోసి పమ్మ నీళ్ళు నేలు అమ్మ పమ్మ నీళ్ళు.